తమకు ప్రాణహాని ఉందని తమను రక్షించండి అంటూ బుచ్చిపట్నం రామకృష్ణ నగర్కు చెందిన హేమలత అనే మహిళ ఎమ్మెల్యే ముందు వాపోయింది. తమ స్థలాన్ని లోకేష్ అనే వ్యక్తి వాళ్ల స్థలంగా చెప్పి అడ్డంగా బైక్లు, చెట్లు నాటుతూ తమను బెదిరిస్తున్నారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎదుట కన్నీటి పర్యంతమయ్యింది. బాధితురాలు హేమలత తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గత కొన్ని నెలలుగా కోలా లోకేష్ తమ ఇంటి స్థలం తనది అంటూ రౌడీలను, గూండాలను తీసుకొచ్చి ఇబ్బందులు పెడుతున్నారని వాపోయారు. పోలీస్ స్టేషన్కు వెళితే నీకు ఇద్దరు ఆడపిల్లలున్నారు, వాళ్ళని చూసుకో, గమనించుకో, ఏమైనా జరగచ్చు అని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత 20 సంవత్సరాలుగా తాను ఆ ఇంట్లో నివాసం ఉంటున్నామన్నారు. కోలా లోకేష్ అనే వ్యక్తి రాజకీయ అండ చూసుకుని తమ కుటుంబాన్ని ఏదైనా చేస్తామని బెదిరిస్తున్నారని వాపోయారు. కోలా లోకేష్ ద్వారా తన కుటుంబానికి ప్రాణహాని ఉందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తమపై దయచూపి న్యాయం చేయాలని బాధితురాలు కోరింది. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి బాధితురాలు హేమలతను వివరాలు అడిగి తెలుసుకున్నారు. న్యాయం చేస్తామని ఎమ్మెల్యే వారికి భరోసా కల్పించారు. ఆడవారిని ఇబ్బంది పెట్టేవారు ఎంతటి వారైనా విచారణ జరిపి కేసులు నమోదు చేయాలని పోలీసులను ఆదేశించారు.
2 సార్లు కంప్లైంట్ ఇచ్చాను. లోకేష్ అనే అతను మా ఏరియాకి 10 మంది రౌడీలు మేడం, వెంకటేశ్వర స్వామి గుడి అవతల మేడం, పక్కన ఆ 10 మందిని తీసుకొచ్చేది, ఆడవాళ్ళతో కూడా ఎట్టబడితే అట్ట దౌర్జన్యంగా మాట్లాడేది, స్థలం కూడా ఆక్రమించేసుకున్నాడు.
ఏ ఏరియానో చెప్పండి.
మీ దగ్గరికి వచ్చి కంప్లైంట్
ఇద్దరు ఆడపిల్లలు సార్, నేను వాళ్ళని పెట్టుకుని
కొత్తగా వచ్చి ఎస్ఐ గారు.
మేడం ఎవరెవరినో తీసుకొస్తారు మేడం ఇంటి మీదకి నైట్ టైము డే.
ఎవరమ్మా ఆయన? ఎవరు అసలు?
కొత్తగా ఇల్లు కొన్నాడు మేడం, చాలా అతని పేరు కోలా లోకేష్ మేడం.
పేరు చెప్పు. ఆయనేనా ఇందాక ఎవరో చెప్పారు? పిలిపించండి సార్, ఇమీడియట్ గా పిలిపించి మాట్లాడండి.
మేడం చాలా టార్చర్ చేస్తున్నారు మేడం నాకు.
ఎందుకు అలా చేస్తున్నారు?
దయచేసి నాకు హెల్ప్ చేయండి మేడం.
మాట్లాడతామా?
మేడం నాకు పిల్లలు ఉన్నారు
మేడం,
మేడం, హెల్ప్ చేయండి మేడం, ప్లీజ్ మేడం.
ముందు ఇటు చూడు, నేను మాట్లాడతాను.
మేడం నాకు ఆడపిల్లలు ఉన్నారు మేడం.
ఏం కాదు, ఏం కాదు, సార్ మాట్లాడతారు, సిఐ గారు మాట్లాడతారు.
మేడం 4 మంత్స్ నుంచి
సిఐ అందరూ ఇప్పుడు కొత్తగా వచ్చారు, వాళ్ళందరూ తప్పకుండా పనిచేస్తారు, సరేనా?
మేడం దయచేసి హెల్ప్ చేయండి మేడం.
న్యాయం చేస్తారు, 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 తప్పకుండా చేస్తారు. ఇలాంటి సార్, ఇలాంటి కేసులు ఆడవాళ్ళని ఏపిచ్చే కేసులు, ఇబ్బంది పెట్టే కేసులు ఎక్కడున్నా వాళ్ళు ఎవరైనా కానీ పిలిచి మీరు ముందు మాట్లాడండి ఇమీడియట్గా, సరే?
మేడం డైరెక్ట్గా ఇంటి మీదకే వస్తున్నారు
ఇమీడియట్గా మాట్లాడండి. వాళ్ళు ఎవరైనా కానీ ఇలాంటివి మాత్రం జరగకూడదు, సరేనా? లేదు లేదు, లేదు, ఇంకేం కాదులేమ్మా, ఇంకేం కాదు.
మేడం. నాకు పిల్లలు ఉన్నారు నాకు తప్ప వేరే దిక్కు లేదు మేడం.
రేపే మాట్లాడతారు, రేపే చేస్తారు, రేపే పిలిచి మాట్లాడతారు, సరేనా? రేపే
నేను రామకృష్ణ నగర్లో ఉంటాను. నాకు ఇద్దరు అమ్మాయిలు. రీసెంట్గా ఒక అతను బ్యాంక్లో లోన్లో ఉన్న హౌస్ కొన్నారు సార్. వచ్చినప్పటి నుంచి నా ప్లేస్ని తన ప్లేస్ అని నన్ను చాలా ఇబ్బంది పెట్టి ఇంటి మీదకి ఎవరెవరినో రౌడీని తీసుకొస్తారు. నైట్ గొడవకు వస్తారు, మార్నింగ్ గొడవకు వస్తారు. ఎప్పుడంటే అప్పుడు మా హస్బెండ్ ఇంట్లో ఉండరు సార్. పిల్లల మీదకి నా మీదకి గొడవకు వచ్చి నేను స్టేషన్ దగ్గరికి వెళ్తే నీ ఆడపిల్లలు ఉన్నారు చూసుకో, ఒకసారి గమనించుకో అని నన్ను భయపెడుతున్నారు సార్. ఇది 3 మంత్స్ నుంచి జరుగుతుంది.
అతని పేరమ్మా?
లోకేష్.
ఏం చేస్తాడు అతను?
అతను ఒక ప్రైవేట్ కంపెనీలో ఫైనాన్స్ లోన్ ఇప్పిస్తుంటారు బ్యాంక్లో.
ఏం కంపెనీ బ్యాంక్?
అది నాకు తెలియదు సార్. రీసెంట్గా వచ్చారు వాళ్ళు, కొనింది రీసెంట్గా. ఆ హౌస్ కూడా లోన్లో ఉన్నింది సార్. అది అతనే కొన్నారు. కొని వచ్చినప్పటి నుంచి మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు. మేము ఆ ఇంట్లో 20 సంవత్సరాల నుంచి ఉన్నాం సార్. నాకు ఎప్పుడు ఏ ప్రాబ్లం రాలేదు. ఇతను వచ్చినప్పటి నుంచి టార్చర్ పెడుతున్నారు. నువ్వు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, నువ్వు ఉండడానికి లేదు.
ఈ మధ్య ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా పోలీస్ స్టేషన్?
ఇచ్చాను సార్, 4-5 టైమ్స్ ఇచ్చాను. నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి. అతనికి ఎవరో హెల్ప్ చేస్తున్నారని నువ్వు ఎంత దూరం వెళ్తావో వెళ్ళు, నువ్వేం చేస్తావో చెయ్యి, మేము కూడా వస్తాం అంత దాకా, నేనైతే ఈ ప్లేస్ వదిలిపెట్టను అని నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
వాళ్ళు కొనింది ఇల్లు ఎక్కడ మళ్ళా?
రామకృష్ణ నగర్ సార్.
మీరు?
పక్క లైన్, మా పక్కన హౌస్ బ్యాంక్ లోన్ లో ఉంది సార్, కట్టలేదని చెప్పి అది అమ్మారంట. అతనే లోన్ ఇచ్చారు, అతనే కొనుక్కున్నారు దాన్ని. మా ఇంటి ముందు నుంచే నడిచి వెళ్తాడు సార్. వాళ్ళ ప్లేస్ కాక మా ముందు ప్లేస్కి వచ్చి నాది ప్లేస్, నేను ఇక్కడ వరకు వేస్తా అక్కడ వరకు వేస్తా, బైక్ పెడతాను. ఎవరెవరినో రోజు ఒకరిని తీసుకొని వస్తారు సార్ ఇంటి పైకి.
Yeah.